హాయ్ అండి, నేను మీ Lakshmi. Welcome back Lakshmi's kitchen. ఈరోజు మన వీడియోలో సప్త శనివారాల 4వ వారం అయితే ఇలా చేసుకున్నానండి. పూజ చేసుకోవడం కోసం తెల్లవారుజామునే 4 గంటలు లేచి ముందుగా వాకిలి తుడిచి కళ్ళపు చల్లుకొని ముగ్గులు పెట్టుకోవాలి. అలాగే ఇల్లంతా కూడా బాగా తుడుచుకోవాలండి. తడిబట్ట పెట్టుకోవాలి. మనం తడిబట్ట పెట్టుకునే వాటర్లో కొద్దిగా పసుపు అలాగే కల్లుప్పు కూడా వేసుకొని తడిబట్ట పెట్టుకుంటే మనకి ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి. ఇలా ఇల్లు నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత స్నానం చేసి ముందుగా గడపకి పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం నిత్యం చేసుకునే పూజ వస్తువులన్నీ నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ప్రతి సాటర్డే మా హస్బెండ్ పూజ చేసుకుంటారు కాబట్టి ముందుగా తనకి పూజ దగ్గరికి అన్నీ సిద్ధం చేసుకున్నానండి. ఇప్పుడు మనం పూజ చేసుకునే ప్లేస్ని కూడా నీట్గా శుభ్రం చేసుకొని పసుపు రాసుకొని ముగ్గులు పెట్టుకోవాలి. ఇప్పుడు ముగ్గులోని గంధం అలాగే కుంకుమతో అలంకరించుకోవాలి. ఇప్పుడు ఒక పీటనైతే సిద్ధం చేసుకోవాలండి. ఇలా పీట వేసుకున్న తర్వాత దీనిపైన ఒక పసుపు రంగు క్లాత్ కానీ ఎరుపు రంగు క్లాత్ కానీ వేసుకోవాలి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి పటం పెట్టుకొని తులసిమాలతో అలంకరించుకోవాలి. అలాగే ఎరుపు రంగు పుష్పాలతో కూడా అలంకరించుకోవాలండి. ఇప్పుడు ఒక తమలపాకు వేసుకొని మనం ముందుగా ఫస్ట్ వారమే ముడుపు కట్టుకున్నాం కదండి, ఆ ముడుపుని వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర పెట్టుకోవాలి. ముడుపు పెట్టేటప్పుడు మన మనసులో ఉన్న కోరికనైతే చెప్పుకోవాలండి. చెప్పుకొని ఆయన పాదాల దగ్గర అయితే పెట్టాలి. ముందుగా పసుపు వినాయకుడిని చేసుకొని తమలపాకు వేసుకొని పసుపు వినాయకుడిని పెట్టుకోవాలండి. అలాగే గంధం కుంకుమతో బొట్టు పెట్టుకొని పువ్వులతో అలంకరించుకోవాలి. అలాగే ఇప్పుడు ఆయనకి తాంబూలం కూడా సమర్పించుకోవాలి. అరటిపండు, వక్క, అలాగే ఒక 2 ఖర్జూరాలు పెట్టుకొని తాంబూలం పెట్టుకోవాలి. ఇప్పుడు దీపారాజన కుందులు అలాగే 7 పిండి ప్రమిదలు కూడా చేసుకోవాలండి. ఇక్కడ 7 పిండి ప్రమిదలు అయితే చేసుకున్నాను నేను. వీటిలో ఆవు నెయ్యి అలాగే ఒత్తులు అన్నీ సిద్ధం చేసుకోవాలి. ముందుగా ప్రసాదాలన్నీ సిద్ధం చేసుకోవాలండి. స్వామివారికి ఇష్టమైన పానకం, సలివిడి వడపప్పు, అలాగే 7 చిమ్లీ ఉండలు. ఈ వారం నేను సేమియా కేసరి అయితే ప్రసాదంగా చేసుకున్నానండి. ఇలా ప్రసాదాలన్నీ సిద్ధం చేసుకొని స్వామివారికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. మనం పూజ చేసుకునేటప్పుడు అన్నీ ఇలా సిద్ధం చేసుకుంటే మనకి పూజ అయితే త్వరగా అయిపోతుందండి. ముందుగా మన మనసులో ఉన్న సంకల్పం చెప్పుకుంటూ భగవంతునికి నమస్కరించుకోవాలండి. ఇప్పుడు దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసుకునేటప్పుడు ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ చేసుకోవాలండి. ముందుగా పసుపు వినాయకునికి ధూపం చూపించుకొని నమస్కరించుకోవాలి. ఇప్పుడు గణపతి అష్టోత్తరం చదువుకోవాలండి. గణపతి అష్టోత్తరం చదువుకుంటూ అక్షంతలతో కానీ పువ్వులతో కానీ పూజ చేసుకోవాలి. అష్టోత్తరం అయిన తరువాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం కూడా చదువుకోవాలండి. అలాగే ఈ 7 శనివారాల వ్రత కథ వినొచ్చు, లేదంటే చదువుకోవచ్చండి. నేను వింటూ అయితే తులసి దళాలతో అయితే పూజ చేసుకున్నానండి. ఇలా పూజ అంతా అయిన అనంతరం నైవేద్యాలన్నిటి మీద నీళ్లు చల్లుకొని నైవేద్యం చూపించుకున్నానండి. ఇక్కడ మాకు మార్నింగే నిత్య పూజ అయితే మా హస్బెండ్ చేసేసుకుంటారండి. ఆయన చేసుకున్న తర్వాత నేను కూడా ఈ వ్రతం అయితే ఇలా మొదలు పెట్టుకున్నాను. ఇప్పుడు కథ విన్న తర్వాత చివరిగా కొబ్బరికాయ కొట్టుకొని హారతి ఇచ్చుకోవాలండి. అలాగే సాంబ్రాణి ధూపం కూడా వేసుకోవాలి. చూసారు కదండి, నేనైతే ఈ 4వ వారం పూజ అయితే ఇలా చేసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఓం నమో వెంకటేశాయ.